అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఎవరైతే అర్హుల జాబితాలో పేరు రాకుండా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 23 వరకు కూడా మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. నేను గత వీడియోలో కూడా దాని గురించి మీకు చెప్పడం జరిగింది. మరి తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత 7000 రూపాయల విడుదలకు కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా మనం చెప్పుకున్నట్లు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏమీ లేట్ లేదు, కానీ కేంద్ర ప్రభుత్వంది మనకు లేట్ అవుతూ వస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి పిఎం కిసాన్ డబ్బులను వాయిదా వేస్తూ వస్తుండటంతో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అన్నదాత సుఖీభవ వాయిదా పడుతూ వస్తుంది. మరి తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని అయితే మనం తెలుసుకుందాం. మరి ఈ నెల 23 లోపు రైతులు అందరూ కూడా వెంటనే ఇలా గనక చేసుకుంటే మీకు మళ్ళీ కూడా అర్హుల జాబితాలో పేర్లు వచ్చి మీకు సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. అలాగే కౌలు రైతులు తప్పకుండా ఇలా చేసుకోవాలని కౌలు రైతులు కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. అలాగే పోడు భూములు సాగు చేసేవారు, అటవీ భూములు సాగు చేసేవారు, దేవాదాయ భూములు సాగు చేసేవారు, వీరంతా కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తప్పనిసరిగా మీరు ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మీకు జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, అకౌంటు సపరేట్గా మళ్ళీ కూడా కొత్త అకౌంట్ ఏమైనా చేసుకోవాలా, ఉన్న అకౌంట్కే డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన మీరు నొక్కాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని గంట వస్తుంది. మీరు అది కూడా ఆన్ చేసుకుంటే ప్రతి ఒక్క అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఒక్క ఎన్నికల అంటే ఒక్క భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి వారికి కూడా, అంటే కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కేవలం కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద 42 లక్షల మందికి మాత్రమే డబ్బులు ఇస్తుంటే మిగిలినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అందిస్తూ ఉందని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని వాయిదా వేస్తూనే వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక ఎటువంటి వాయిదా లేకుండా మరి ఖరీఫ్ సీజన్ కూడా ప్రారంభమైపోయింది. ఇప్పటికే రోజులు గడిచిపోతూ ఉన్నాయి. రైతన్నులు పంటలు వేసుకోవడానికి అప్పులు చేసి పంటలు వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ పరిస్థితి నుంచి రైతన్నలకు మేలు చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది కూడా జూన్లోనే పిఎం కిసాన్ డబ్బులను వేసేది. కానీ ఈసారి కొంచెం సాంకేతిక కారణాల వల్ల జూలైకి వాయిదా వేశారు. మరి జూలై 18న మొన్న వేస్తామని చెప్పినా కూడా వేయలేకపోయారు. మరి ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ చేశారు కాబట్టి దానికంటే ముందుగా ఏపీ ప్రభుత్వం రైతన్నలకు మరొక అవకాశం కల్పించింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకునేటువంటి అవకాశం కల్పించింది. మరి ఈ నెల 23వ తారీఖు లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే గతంలో అప్లై చేసుకుని ఏదైనా కారణాల వల్ల మీరు అనర్హులు అని చెప్పి వచ్చింటే ఇప్పుడు మీకు తాజాగా అర్హత ఉంటే కనుక మీరు మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రంలో గ్రీవెన్స్ అనేది పెట్టాలి. గ్రీవెన్స్ అనేది పెడితే మళ్ళీ కూడా వెబ్ల్యాండ్లో మీ డేటా ఆధారంగా ప్రభుత్వం పరిశీలించి మీకు ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో చోటు కల్పిస్తుంది. చాలామంది రైతన్నులు గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పాను, కొంతమందికి not in household mapping అని చెప్పి, ఈకేవైసీ not done అని చెప్పి ఇట్లా అనేక రకాల కారణాలు చూపిస్తూ ఉంది. మరి ఈ కారణాలన్నీ వచ్చిన వారంతా కూడా ఇప్పుడు మళ్ళీ కూడా సరి చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. 23వ తారీఖు అంటే రేపటి వరకు కూడా మనకు సమయం అయితే ఉంది. మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్న కూడా రేపు సాయంత్రంలోగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా లేదా ఇప్పటికే అప్లై చేసుకుని గతంలో ఏదైనా కారణాల వల్ల మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యి మీరు కనుక అనర్హుల జాబితాలోకి వచ్చి ఇప్పుడు మీకు అర్హత ఉన్నా కూడా మీరు ఏం చేయొచ్చు అంటే 23 లోపు గ్రీవెన్స్ పెట్టుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మళ్ళీ కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను ప్రభుత్వం అందజేస్తుంది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇది జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. మరి మొత్తానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా భూమున్న రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఇస్తున్నారు. కాబట్టి కౌలు రైతులు ఏం చేయాలంటే ఎవరైతే వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నారో ఆ రైతులంతా కూడా మీకు కౌలు రైతు ధృవీకరణ పత్రం ఉండాలి. అంటే సిఎస్సి కార్డు అనేది కలిగి ఉండాలన్నమాట. ఈ యొక్క కౌలు రైతు గుర్తింపు కార్డు ఇది ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మీకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి ఈ విధంగా మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకోవడం, అలాగే ఈ పోర్టల్లో నమోదు చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా సూచించడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా భూమి ఉన్న రైతులే కాకుండా భూమి లేకుండా మనకు కౌలుకు తీసుకున్న రైతులకు కూడా మేలు జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ విధంగా చేసుకోండి. మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి మీకు కూడా 20,000 రూపాయలు వస్తాయి. మరి ఇక్కడ ప్రధానంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు రావాలంటే బ్యాంక్ అకౌంట్ అనేది కీలకం. ఎందుకంటే ఇప్పుడు గతంలో మాదిరి చేతికి ఇచ్చేటువంటి పని అయితే ఎక్కడా లేదు, నేరుగా అకౌంట్లోకి వేస్తున్నారు ప్రభుత్వం ఇప్పుడు డబ్బులు. మరి అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. డీబీటీ ద్వారా డబ్బులు వేస్తుంది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. మరి కేంద్ర ప్రభుత్వం ఒకసారి, రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి వేరువేరుగా వేస్తాయి కాబట్టి మనకు బ్యాంక్ అకౌంట్ అనేది కీలకం. ఇక్కడ మరి బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఈ ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ కనుక మీకు లేకపోతే, ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా ఇంత విధిగా ఎందుకు చెప్తున్నానంటే మనకు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కీలకం. ఇప్పుడు అందరికీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి. చాలామందికి అకౌంట్లో ప్రాబ్లం ఉండి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న వారికి కంపల్సరీగా మనకు అకౌంట్లోకి డబ్బులు వస్తూ ఉన్నాయన్నమాట. మరి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. చాలా మంచి అవకాశం రైతన్నలకు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది ప్రతి రైతన్నకు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా రెడీగా ఉంది డబ్బులు వేయడానికి. మరి ఈ నెల చివరి వారం అంటే 28 లేదా 29 తారీఖుల్లో కానీ, లేకపోతే ఆగస్టు మొదటి వారంలో కానీ ఈ పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు వస్తాయి. మరి పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు వచ్చిన వెంటనే అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే వస్తాయి 5,000. మరి రెండు కలిపి 7,000 రూపాయలను మన ఏపీలో ఉన్నటువంటి అర్హత కలిగిన ఇప్పటి వరకు ఉంటే 47 లక్షల మంది ఉన్నారు. మరి ఇప్పుడు మళ్ళీ కూడా 23వ తారీఖు వరకు అంటే రేపటి వరకు కూడా అప్లై చేసుకునే వారికి, అలాగే గ్రీవెన్స్ పెట్టుకునే వారికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి మళ్ళీ కూడా ఇంకొంచెం మంది లబ్ధిదారులు పెరుగుతారు. దాదాపు 70 లక్షలకు మందికి పైగా రైతులుంటే అందులో అనేక కారణాల వల్ల కొంతమంది రైతులను పక్కన పెట్టేసి ఇక్కడ నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే ఇక్కడ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి వారికి మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం, ఈకేవైసీ ఉందా లేదా చూసుకోవడం, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చూసుకోవడం, ఒకవేళ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉండి బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే తప్పకుండా మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, రెడీగా ఉండండి. ఖచ్చితంగా ఈ నెల 28 లేదా 29 డబ్బులు వేస్తారు. లేదంటే కనుక మిస్ అయిందంటే ఆగస్టు మొదటి వారంలో ఖచ్చితంగా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు ₹7000 జమ అవడం జరుగుతుంది. మరి ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.